మీరు మాట్లాడండి, పాయింటే మాట్లాడండి. నమస్తే ఆంజనేయ రెడ్డి గారు. ఆంజనేయ రెడ్డి గారు, మామూలుగా మనం ఆఫీస్కి వెళ్ళాము అని అంటే అలా పంచి వేసి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ అవుట్ పంచి వేసి వెళ్ళిపోతాము అని అంటే అసలు కంపెనీ ఒప్పుకుంటుందా? మరి ఎందుకు సభకు అలా వచ్చి ఏదో అటెండెన్స్ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోవడం అంటే ముందుగానే రావడం అలా వెళ్ళిపోవడం అనేది దేనికి సంకేతంగా అనుకోవచ్చు?
మేడం, మీకు చర్చలో పాల్గొంటున్న పెద్దలకి, వీక్షకులకి, ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారాలు. ముందుగా ఈరోజు మా పార్టీ నాయకులు, భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకుల్లో ఒకరైన శ్రీ పండిట్ దీన్ దయాళ్జీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా దేశం వారికి నివాళులు అర్పిస్తుంది. గొప్ప నాయకుడు, ఆజన్మ బ్రహ్మచారి, తన జీవితాన్ని సర్వస్వం దేశం కోసం త్యాగం చేశారు. అప్పుడు కమ్యూనిజము, సోషలిజము ఒకవైపు, పెట్టుబడిదారుని విధానం ఒకవైపు, ఈ రెండు సిద్ధాంతాల మధ్య ప్రపంచం నలిగిపోతున్న సందర్భంలో భారతదేశంలో కూడా అది పెద్ద చర్చ జరుగుతున్న సమస్య సందర్భంలో ఇవి రెండే కాదు, భారతీయ విలువలు, భారతీయ మూలాలతో ఆలోచించే ఒక సిద్ధాంతం ఉందని ఏకాత్మ మానవవాదం అనే ఒక సిద్ధాంతాన్ని ప్రపంచానికి అందించారు. దాని మీద లోతైన విశ్లేషణ జరుగుతూ ఉంది కూడా ప్రపంచవ్యాప్తంగా. ఆత్మలన్నీ ఒకటి, ఈ మనుషులంతా ఒకటే, మనుషుల ఆత్మలన్నీ ఒకటి, ఆత్మలు అంతిమంగా పరమాత్మలో ఆ విలీనం కావడం మనిషి యొక్క జన్మ సార్థకం అని కొత్త ఒక అది భారతీయ మూలాల సిద్ధాంతం ఇచ్చారు. వారికి దేశమంతా ఘనంగా నివాళులు అర్పిస్తుంది. ఒకటి. రెండవది, ఈరోజు మీరు చర్చ ప్రత్యేకంగా కూటమి శాసనసభ్యులు అసెంబ్లీకి హాజరు కావడం లేదు, ఫోన్లు చేసి పిలిపిస్తున్నారు, ఇది సరైనది కాదు కదా అనేది మీరు చర్చ. ప్రతిపక్ష శాసనసభ్యులు ఎటు రావట్లేదు. మొదటి నుంచి మనం చూస్తున్నాము, మీరు చెప్పినట్టుగా అనేక సందర్భాల్లో మనం చర్చ చేశాము, ఏమిటి ఇంత బాధ్యత రాహిత్యంగా ఉన్నారు, ఏమిటిది అసలు ఏం మాట్లాడుతున్నారు, దాని మీద చర్చ.
అవును,
ఈరోజు కూటమి శాసనసభ్యులే రావడం లేదనే చర్చ జరుగుతుంది. మనకి ప్రజాస్వామ్యంలో నాలుగు అంగాలు ప్రధానమైన అంగాలు ఉన్నాయి, మనందరికి కూడా తెలుసు. కృష్ణాంజనేయులు ఉన్నారు, చాలా విశ్లేషకులు వారు, చాలా లోతుగా అధ్యయనం చేస్తారు అన్ని విషయాల్లో కూడా. మనకి లెజిస్లేచర్, జ్యుడిషియరీ, బ్యూరోక్రసీ, ఈ మూడు ప్రధానమైన అంగాలు ప్రభుత్వంలో, ప్రజాస్వామ్యంలో. నాలుగవది అఫ్ కోర్స్ ఫోర్త్ ఎస్టేట్ అంటాం. ఆ ఫోర్త్ ఎస్టేట్ లో మీరు సో అది ఏ మీడియా కానివ్వండి, ప్రింట్ మీడియా కానివ్వండి, లేదా ఎలక్ట్రానిక్ మీడియా, ఇప్పుడు ఏదో సోషల్ మీడియాలో వచ్చేసి ఉంది, మీరు ఆ ఈ ఫోర్త్ ఎస్టేట్ లో కృష్ణాంజనేయులు గారు, మీరందరూ కూడా భాగస్వాములు. నేనేమంటున్నా అంటే ఈ నాలుగు ప్రధానమైన అంశాలు లెజిస్లేచర్ అనేది ఏమిటి? పార్లమెంట్ కానీ లేదా అసెంబ్లీలు కానీ దేశ ప్రజల కోసము, రాష్ట్ర ప్రజల కోసం చట్టాలు చేస్తారు. చట్టాలు ఎవరు చేస్తారు? ఎన్నికైన శాసనసభ్యులు చట్టాలు చేస్తారు. శాసనసభ్యులకు ప్రభుత్వ ఉద్యోగం కాదు ఇది. ఒక్కసారి మీరు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యారంటే, ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారంటే it's not a government job. ఇది పూర్తి సమయం పని. ప్రజలు మీ మీద విశ్వాసం ఉంచి పంపించారు, మా సమస్యల గురించి మాట్లాడతారు, మా కోసం చట్టాలు చేస్తారు, చట్టాల మీద చర్చిస్తారని.
అదే కదా.
కానీ ఆ బాధ్యత కూడా, that is primary responsibility, ప్రధాన బాధ్యత ఎన్నికైన శాసనసభ్యులు. శ్రీ శ్రీదేవి గారు, ఒక శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం అనేది అది ఏమన్నా చిన్న విషయమా? ఎంత గొప్ప అవకాశము, ఒక పవిత్రమైన బాధ్యత అది.
అవును
ఒక శాసనసభ్యుడిగా ఎన్నిక కావడము, అసెంబ్లీకి వెళ్ళడము, చర్చలో పాల్గొనడం, మాట్లాడడం ఒక it's a great response, ఒక పవిత్రమైన బాధ్యత. ఆరు కోట్ల మంది ఎంతమంది ఉన్నారు మన రాష్ట్రంలో, అందరూ శాసనసభ్యులు అవుతారా? నూట డెబ్బై ఐదు మందే కదా శాసనసభ్యులు అయ్యేది. ఆ నూట డెబ్బై ఐదు మందికి కూడా నిజంగా కూడా అదృష్టవంతులే కదా, నిజంగా కూడా గొప్ప బాధ్యత వాళ్ళ నెత్తిన పెట్టి వాళ్ళ మీద, వాళ్ళ భుజస్కంధాల మీద పెట్టినట్టే కదా.
అవును
కానీ ఆ బాధ్యతను కూడా ఎందుకు విస్మరిస్తున్నారు శాసనసభ్యులు? ఇది రాజకీయాలు కాదు, బీజేపీయా, YCP యా, TDP యా, ఇంకా it's not political parties issue.
అవును అవును
But ఒక శాసనసభ్యుడిగా ఏ పార్టీ అయినా కానీ అది బాధ్యత కాదా? ఈరోజు మీరు ముఖ్యమంత్రి గారు ఫోన్లు చేసి లేదా విప్పులు విప్పులు రోజువారీ శాసనసభ్యులు హాజరయ్యేదానికి విప్పులు ఉండవమ్మా. విప్పులు ఎప్పుడు ఇస్తారంటే ప్రత్యేకమైన బిల్లులు పెడుతున్నప్పుడు, బిల్లు వీగిపోయే ప్రమాదం ఉంది, మనం అటెండ్ కాకుండా ఉంటే ఓటింగ్ జరుగుతుంది, ప్రతిపక్షాల వాళ్ళు వాళ్ళు ఓడించే అవకాశం ఉంటుంది, మీరు తప్పకుండా లోక్సభకో లేదా అసెంబ్లీకో లేదా రాజ్యసభకో కౌన్సిల్కో రావాలా, హాజరు కావాలని రాజకీయ పార్టీలు విప్పులు జారీ చేస్తారు, విప్పులు ఉంటారు అక్కడ.
మాట్లాడాలి.
అందుకు రోజువారీ శాసనసభకు విప్పులు జారీ చేయడం ఏమిటి? రోజువారీ శాసనసభకి శాసన సభ జరిగిన రోజులు ప్రతి శాసనసభ్యుడి యొక్క బాధ్యత వచ్చి హాజరు కావడము. వాళ్ళు ఫ్రీగా కూడా చేయట్లేదు, వాళ్ళకి జీతభత్యాలు ఉన్నాయి, రోజు వచ్చిన దానికి ఏదో అలయన్ అలే అలవెన్సులు ఉన్నాయి, వాళ్ళని ప్రభుత్వ ఖజానా నుంచి లక్షల రూపాయలు డ్రా చేస్తున్నారు. మీరు హాజరు కాకుండా రిజిస్టర్ బుక్ లో సంతకం పెట్టేసి డబ్బులు తీసుకోబోతాను, ప్రజల సొమ్మును జోబులు వేసుకుంటానంటే ఇది ఎంతవరకు న్యాయము? ఇది ఎంతవరకు బాధ్యత? ఇది ఇమ్మోరల్ కాదా? లేదా ఆ బాధ్యత ఇర్రెస్పాన్సిబుల్ బిహేవియర్ కాదా శాసనసభ్యులది?
అదే
అందువల్ల శాసనసభ్యులు వ్యవహరించిన తీరు ఏదైతే ఉందో అది చాలా ఖండన ఖండనార్హమైన విషయం, ఇందులో ఎటువంటి అనుమానం లేదు. రఫీ గారు మాట్లాడుతూ ఇదే కాదు దేశంలో అన్ని దగ్గర అట్నే జరుగుతుందంటే, అంటే వాళ్ళ దేశంలో ఎక్కడో జరిగితే దాన్ని మనం ఆ ఫాలో అవుతామా? దేశంలో ఎక్కడైనా లోక్సభలో, పార్లమెంట్లో, అసెంబ్లీల్లో లేదా కౌన్సిల్లో ఈరోజు హాజరు కావాలి. దురదృష్టవశాత్తు ఈరోజు అసెంబ్లీ జరిగే రోజులే తగ్గిపోయాయమ్మా.
అవును
గతంలో మనకి స్వతంత్రం వచ్చినప్పుడు ముందు చూసినప్పుడు అసెంబ్లీ ఎటువంటి గొప్ప చర్చలు జరిగేది, లోక్సభలో ఎటువంటి గొప్ప చర్చలు జరిగేది. నాకు ముందు మాట్లాడిన రఫీ అంత చాలా గొప్ప నాయకుల పేర్లు ప్రస్తావించి వాళ్ళందరూ కూడా చర్చల్లో పాల్గొనేది. అసెంబ్లీ జరిగే రోజులే తగ్గిపోయాయి, లోక్సభ జరిగే రోజులే తగ్గిపోయాయి. ఈ తగ్గిపోతున్న సమ అమ్మా?
అంటే ఇంతకు ముందులాగా లేవు సార్ అసెంబ్లీ సమావేశాలు అనేవి, ఇంతకు ముందులాగా ఇంట్రెస్టింగ్గా లేవు. ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్గా సీరియస్గా లేరు ఆ సమావేశాలకు హాజరవడం పైన.
Yes, you are right. ప్రజలు మీకు అసెంబ్లీ జరుగుతుంది లేదా పార్లమెంట్ జరుగుతుంది అంటే ప్రజలు చూస్తారు ఏం మాట్లాడుతున్నారు మన నాయకులని.
అవును అవును నిజమే.
కానీ అసెంబ్లీలు ఆ పార్లమెంట్లో బాతాకాని క్లబ్బులు కాదు కదా, టాకింగ్ క్లబ్స్ కాదు కదా.
అవును
దేశ భవిష్యత్తుని, రాష్ట్రాల భవిష్యత్తుని నిర్ణయించే బాధ్యత అసెంబ్లీ, లోక్సభ, పార్లమెంట్ కదా. మీకు అంత గొప్ప బాధ్యత మీ భుజస్కంధాల మీద పెట్టినప్పుడు మేము రా మీరు రాకుండా జీతభత్యాలు తీసుకుంటామంటే ఇప్పుడు చూడండి, మన ప్రధాన ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ నేను రానంటారు. ఎంత పిచ్చిగా మాట్లాడుతున్నారు అసలు. వాళ్ళకి కనీసం రాజకీయ పరిజ్ఞానం ఉందని అనుమానం కలుగుతూ ఉంది.
అవును.
మిమ్మల్ని ఎందుకు ప్రజలు పంపించారు? మీ ప్రజలు చెప్పారా మీరు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి పోండి అని మీకు ఓటేసాడు ఇప్పుడు చెప్పారా?
స్వయంగా ఆంజనేయ గారు, ఆంజనేయ రెడ్డి గారు స్వయంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడే ఈ విషయంలో చాలా బాధపడ్డారు, చాలా బాధపడ్డారు.
That's the most irresponsible behaviour of elected.
అంటే ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావడం లేదు, ఇలా అయితే ప్రజా సమస్యల్ని ఎలా పరిష్కారం అవుతాయని.
Yes yeah yeah ఇది ఇది ఏమాత్రం సమంజసం కాదు. రాజకీయ పార్టీలు ఎన్నికైన శాసనసభ్యులు అసెంబ్లీకి రాకుండా ఇదేదో ప్రభుత్వ ఉద్యోగాలుగా చూసుకుంటామంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా అత్యవసర పరిస్థితులు అర్ధరాత్రి కూడా లేచి రావాల్సి వస్తుంది.
అవును రైట్ రైట్
శాసనసభ్యులు పూర్తి సమయం శాసనసభ్యులు వాళ్ళు ఎనిమిది గంటల శాసనసభ్యులు కాదు, లేదా అసెంబ్లీకి వచ్చినప్పుడే శాసనసభ్యులు కాదు, లేదా ఇంకేదో ఎన్నికైన వెంటనే శాసనసభ్యులు కాదు.
రైట్ రైట్ మళ్ళీ మాట్లాడదాం, మీ దగ్గరకు వస్తాను.
శాసనసభ్యుడు అనేవాడు పూర్తి సమయం ప్రజలకు అందుబాటులో ఉండాలా, చట్టాలు తయారు చేయాలా, చట్టాల్లో పొరపాట్లు లోపాలుంటే మాట్లాడాలా, ప్రభుత్వాలు నిలదీయాలా.
రైట్
మీరు ఇందాకన్నారు ఇప్పుడు ప్రతిపక్షం అనేది వాళ్లే ప్రతిపక్షంగా ఉన్నారని.
రైట్ రైట్ మాట్లాడదాం.
ఎస్, ప్రతి శాసనసభ్యుడి బాధ్యత ప్రశ్నించే హక్కు ప్రతి శాసనసభ్యుడికి ఉంటుంది, ఒక ప్రతిపక్షానికే కాదు, లేదా ఒక ఒక ప్రత్యేక రాజకీయ పార్టీ కాదు.
ఎస్ ఎస్
ఎవరి ఎమ్మెల్యే ప్రశ్నించే హక్కు ఉంది. మనం చూసాం కదా, మన బోండా ఉమామహేశ్వరరావు గారు ప్రశ్నించారు. ఎస్, we welcome it. సమాచారం సేకరించాలా, దాన్ని ప్రజల కోసం తరఫున మాట్లాడాలా, దాన్ని చిలవల పలవలు చేసి చూడవలసిన అవసరం ఉందని అనుకోవడం లేదు.
అవును
ప్రతి ఒక్క మన లోక్సభలో కానీ అసెంబ్లీలో కానీ అధికార పార్టీ శాసనసభ్యులే ప్రశ్నలు వేస్తుంటారు, ప్రభుత్వాన్ని అడుగుతుంటారు, సమాచారం సేకరిస్తుంటారు, మళ్ళీ అనుబంధ ప్రశ్నలు వేస్తుంటారు.
అవును రైట్ రైట్ మాట్లాడదాం.
ఇది ప్రజాస్వామ్యంలో ఒక ప్రక్రియ, ఇది బాధ్యత.
Yes
దాన్ని విస్మరించి శాసనసభ్యులు మేము రావంటే రాకుండా ఉంటే అది ఏమాత్రం సమంజసం నేను అనుకోవడం లేదు.
right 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 Anjaneya Reddy గారు మళ్ళీ వస్తాను, మళ్ళీ మాట్లాడదాం. అజయ్ గారితో మాట్లాడదాము.
ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.
Right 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 Ajay గారు నమస్తే అండి.
It's not good for democracy.
నమస్తే మేడం.
అజయ్ గారు.